చాలా గొప్పగా మాట్లాడిండు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నన్ను ఒక బీసీ బిడ్డ అనుకోండి, గౌడ్ల సమావేశానికి వెళ్తే నన్ను రేవంత్ గౌడ్ అనుకోండి, ఏ సమావేశానికి వెళ్తే కూడా ఆ సమావేశంలో నేను మీ బిడ్డనే అని మాట్లాడిండు. నలభై రెండు శాతం అమలు చేసే బాధ్యత నాది అని అన్నాడు. అమలు చేయకుంటే ఈ కుర్చీ నాకెందుకు అన్నాడు. ఏమయ్యిందో తెలియదు. నేను అడిగిన శాసనసభ సమావేశంలో చర్చ సందర్భంగా నలభై రెండు శాతం అమలు చేస్తామని గొప్పగా చెప్తున్నారు కదా, కేవలం బీసీలని ఆశల పల్లకిలో ఊరేగించే విధంగా ఈ అసెంబ్లీలో చర్చ మాత్రమే పెట్టి నెపం మిగతా వాళ్ళ మీద పెట్టి మీరు తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. ఆ రకంగా చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు మిమ్మల్ని క్షమించరు అని అంటే, లేదు లేదు అమలు చేసే బాధ్యత మాది అన్నారు. ఇంకా మూర్ఖమైనటువంటి విషయం, ఈ తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అమలైనట్టు వాళ్ళ నేత రాహుల్ గాంధీ దేశంలో మిగతా రాష్ట్రాలలో తిరుగుతూ చివరికి వాళ్ళ సిడబ్ల్యుసి తీర్మానంలో కూడా ఈ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నట్టు తీర్మానంలో రాసుకున్నారు. అందుకే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ప్రజలారా, తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తున్నదో మనం అర్థం చేసుకోవాలా. ఇప్పటికే సర్పంచ్ ఎన్నికలలో ఎక్కడికి వెళ్ళినా కూడా కాంగ్రెస్ మద్దతుదారులైనటువంటి అభ్యర్థులకు ప్రజలు చీగొట్టేటటువంటి పరిస్థితి వస్తా ఉన్నది. ఏది ఏమైనా ఎట్టి పరిస్థితులలో మోసం చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ నైజాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉందని మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతా కీ.